ప్రేక్షక మహాశయులందరికీ మా నమస్కారములు. MANGALAGIRI TIMES channel స్థాపించి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. అవ్వారు శ్రీనివాసరావు గారు ఆయనకున్న అనుభవం, పత్రికా రంగంలో ఆయనకున్నటువంటి అనుభవం, వాటన్నింటినీ కూడా ఆయన మనసులో ఉంచుకొని నేటి సమాజంలో ఇవాళ ఈ సమాజ పద్ధతులు, విధానాలు, రాజకీయాలు, అసలు రాజకీయ విధానాలు పోకడలు కూడా ఏమాత్రము కూడా మనం సహించలేనటువంటి స్థితిలో ఉన్నాయి. అటువంటి వాటిని కూడా ఎప్పటికప్పుడు తను ఎంతో చాకచక్యంగా ఏది అవసరం, ఏది జనం దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఏది వాళ్ళు చూడాలి, తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు ఎప్పటికప్పుడు టైం మించకుండా ఏ రోజుకు ఆ రోజు కార్యక్రమాన్ని తీసుకొని తన ఛానల్ ద్వారా మరి మనందరికి కూడా తెలియజేస్తున్నారు. ఇది చాలా మనం మెచ్చుకోదగ్గ విషయం. అందులో అవ్వారు శ్రీనివాసరావు గారి గారు అతనికి ఉన్న అనుభవం అది సామాన్యమైంది కాదు పత్రికా రంగంలో. అంతటి వాడు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు ఎప్పటికప్పుడు మనకు అందించడంలో తన నేర్పరితనాన్ని మనకు మనం మాత్రం మెచ్చుకోవాలి. అంతేకాకుండా ఇది ఒక భాగమైనప్పటికీ కళారంగాల్ని, అలాగే సాహిత్య రంగాన్ని ఇవాళున్న ఈ దుర్మార్గమైనటువంటి ఈ పోకడలకు యువత చెడు మార్గం పట్టకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు మంచి విషయాలు తెలుసుకోవాలని ఈ కళా సాహిత్య రంగాల్ని కూడా జోడిస్తూ ఎవరు ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ కార్యక్రమాల్లో మంచి ఉన్నది, ఆ మంచిని జనానికి ఎలా అందించాలి, నేటి యువత ఎలా తెలుసుకోవాలి, కళ్ళు తెరవాలి అనేటువంటి ఉద్దేశంతో కూడా వారి వారు చేసేటువంటి కార్యక్రమాల ప్రక్రియ చాలా గొప్ప విశేషంగా ఉంది. కనుక తప్పనిసరిగా మన అవ్వారు శ్రీనివాసరావు గారిని అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఈ రెండు సంవత్సరాల్లోనే ఎన్నో అందించి ఎంతో మనకి ఆయన తెలియజేసినందుకు సంతోషిస్తూ ఆయనకి అభినందిస్తూ ముందు ముందు కూడా ఇంతకంటే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని, చేస్తారని నేను కోరుకుంటూ వారికి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.